ఇప్పుడు మహబూబాబాద్లోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ వారి ప్రొప్రైటర్ ఇండ్ల మహేష్ గారితో ఉన్నాము. ఇండ్ల మహేష్ గారితో ఈ మిషన్లు ఎలా నడుస్తున్నాయి, ఇప్పుడు కొత్తగా కంప్యూటర్ మిషన్స్ వచ్చాయి, కంప్యూటర్ మిషన్స్ ఇది వాటితోటి ఎలాంటి బట్టలు కుట్టవచ్చు అన్న దాని గురించి వారి మాటల్లో తెలుసుకుందాం.
ఈ యొక్క కంప్యూటర్ మిషన్స్ నందు రెండు రకాల మోడల్స్ ఉంటవి. మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. రెండు రకాల మోడల్స్ ఉంటవి. ఒకటి, తక్కువ డబ్బులతో కావాలి, కొనుగోలు చేయాలి అనేటటువంటి అభిప్రాయం మీకు అనిపిస్తే మన షాప్ నందు అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ లేదా కంపెనీ ఫిట్టింగ్తో రెండు రకాల మిషన్స్ మన వద్ద లభిస్తవి. కానీ ఈ కంపెనీ కంప్యూటర్ అంటే మనకు లభించేటటువంటి ఈ యొక్క మిషన్స్లలో అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ వచ్చేసి 2,80,000 రూపాయల నుండి మన వద్ద నుండి మొదలుకొని అసెంబ్ల్డ్ ఫిట్టింగ్లో డబల్ హెడ్ 3,50,000 రూపాయల వరకు ఉంటవి. కంపెనీ మిషన్లు వచ్చేసి మన దగ్గర 3,55,000 రూపాయల నుండి మొదలుకొని 8 లక్షల రూపాయల వరకు సింగిల్ హెడ్, డబల్ హెడ్ అనే రెండు విభాగాలతో మిషన్స్ ఉంటవి. ఇవి ప్రత్యేకంగా స్త్రీలకు జాకెట్ పైన డిజైన్స్ కుట్టడానికి ఇప్పుడు ఈ యొక్క కుట్టు మిషన్స్ను అరుదుగా వాడుతున్నారు. ఈ యొక్క మిషన్స్లలో జాకెట్ల పైన డిజైన్స్ కుట్టవచ్చును, స్కూల్ యూనిఫామ్స్ల లేబుల్స్ కుట్టవచ్చును, మరియు ఎంబ్రాయిడరింగ్ చేయుటకు డివైస్ కనుక ఫిట్ చేసుకున్నట్లయితే మగ్గం వర్క్ కూడా కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మహిళలకు ఈ యొక్క కుట్టు మిషన్ ద్వారా ఇంట్లోనే ఉంటూ ఈ యొక్క మిషన్ నడిపించుకుంటూ అధిక సంపాదన సంపాదించుకోవడానికి ఇప్పుడు ఇది ఒక లేటెస్ట్ మోడల్గా ఈ యొక్క కంప్యూటర్ మిషన్ మీరు చూస్తున్నారు. ఇప్పుడు కంప్యూటర్ మిషన్. ఈ యొక్క కంప్యూటర్ మిషన్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు machine sales and servicing shop నందు కొత్త మిషన్స్ మీకు computer machines assembled fitting, company ఫిట్టింగ్లలో రెండు రకాల మోడల్స్లలో మనకు కొత్త మిషన్స్ అమ్మకానికి ఉంటవి. మీరు కనుక కొత్త మిషన్స్, కంప్యూటర్ మిషన్స్ కొనుగోలు చేయాలనుకున్న వారు ఎవరైనా కానీ ఏమేం కంపెనీలు మన వద్ద దొరుకుతవి, ఎంతెంత రేట్లో ఉంటవి అనేటటువంటి విషయాలు నా నెంబర్కి మీరు కాల్ ద్వారా చేసి మనం ఈ యొక్క కుట్టు మిషన్ పరంగా ఎంత ధరలో ఉంది అనేటటువంటి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ యొక్క కంప్యూటర్ మిషన్, కంపెనీ మిషన్ అంటారు దీన్ని. ఈ యొక్క కంపెనీ మిషన్ మనకు స్టార్టింగ్ నుండి మనం వీటి యొక్క కంపెనీ ప్రైజెస్ చూద్దాం. మన వద్ద పార్వతి కంపెనీ నుండి మొదలుకొని ఇవన్నీ కంపెనీ మిషన్స్. ఇప్పుడు చెప్పేటటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి. పార్వతి కుట్టు మిషన్ 12 సూదులతో ఉండేటటువంటి కంపెనీ మిషన్ 3 లక్షల రూపాయల నుండి మొదలుకొని మన వద్ద ఎంఎస్ గోల్డ్ 3,50,000 రూపాయలు, హెచ్ఎస్ఎం 3,50,000 రూపాయలు, ప్యూ కంపెనీ 3,85,000 రూపాయలు, బటర్ఫ్లై 3,65,000 రూపాయలు. వీటిలలో మనకు ఇంకా అధికంగా నాణ్యత కలిగి ఉండాలంటే ఇందులో రికోమా కంపెనీ అనేది కూడా ఉంటుంది. అది సుమారుగా 7 లక్షల రూపాయల వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు దయచేసి గమనించండి, మన దగ్గర ఉండేటటువంటి కంప్యూటర్ మిషన్స్ మన షాప్ నందు కొత్త మిషన్స్ అమ్మకానికి ఉంటవి కదా. మన వద్ద కంపెనీ మిషన్స్, అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ రెండు విభాగాలలో మిషన్స్ ఉంటవి. మన వద్ద ఉండేటటువంటి మిషన్స్ కి సంవత్సరం వరకు గ్యారంటీ ఉంటుంది. అసలు అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ అంటే ఏంటిది, కంపెనీ ఫిట్టింగ్ అంటే ఏంటిది? కంపెనీ ఫిట్టింగ్ అనగా మిషన్ శబ్దం తక్కువగా ఉండి అధిక నాణ్యత కలిగి ఉంటుంది. 12 తాళి సెట్లతో మిషన్ ఆటో ట్రిమ్మర్ సదుపాయం కలిగి ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం తక్కువగా ఉండడంతో పాటు మిషన్ లో ముందు భాగం కనుక తిప్పుకోవాలి అని మీరు భావించినట్లయితే మిషన్ లో యాంగిల్ చేంజర్ అనేటటువంటి ఫెసిలిటీ కూడా కలిగి ఉంటుంది. మనం మిషన్ వర్క్ చేసేటప్పుడు సాధారణంగా మనం మిషన్ కుడుతూ ఉంటాం కదా, దారం కనుక ఎక్కడైనా కట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటే ఈ కుట్టు మిషన్ లో కంపెనీకి తగిన విధంగా ఉండేటటువంటి కుట్టు మిషన్లలో ఆటో ట్రిమ్మర్ అనే సదుపాయం కూడా ఉంటుంది. మనం కత్తెర పెట్టి కట్ చేయాల్సిన మిషన్ ఖరీదు రేట్ వచ్చేసి 3 లక్షల రూపాయల నుండి మొదలుకొని మన వద్ద 7 లక్షల రూపాయల వరకు ఉంటుంది. అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ తో పోలిస్తే కంప్యూటర్ కంపెనీ మిషన్ శబ్దం లేకుండా పనిచేస్తుంది. 12 సూదులు కలిగి ఉంటుంది. ఈ యొక్క మిషన్ మనకు 1 మీటర్ క్లాత్ లో ముందు భాగం, వెనుక భాగం, హ్యాండ్స్ సపరేట్ సపరేట్ గా కుట్టుకునేటటువంటి ఫెసిలిటీ ఉంటుంది. ఈ యొక్క మిషన్ కు 12 ఖాళీ సెట్లు కలిగి ఉంటవి. ఆటో కట్టర్ సదుపాయం ఉంటుంది. ఈ యొక్క మిషన్ కి ముందు భాగం చేంజ్ చేసుకునేటటువంటి డిస్ప్లే, యాంగిల్ చేంజర్ అనేటటువంటి ఫెసిలిటీ కూడా ఈ యొక్క మిషన్ లో కలిగి ఉంటుంది. ఈ యొక్క మిషన్ శబ్దం చాలా తక్కువగా ఉండడంతో పాటు మనకి సున్నితంగా పనిచేస్తుంది. అధిక అంటే తక్కువ టైంలో మనం ఎక్కువ వర్క్ చేసుకునేటటువంటి విధంగా ఈ యొక్క మిషన్ మనకు పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ని మనం సింగిల్ హెడ్ అని మనం చెప్పడం జరుగుతుంది. దీనిలో అంటే ఏ కంపెనీ అయినా కానీ డబల్ హెడ్ పరంగా గనక మనం తీసుకున్నట్లయితే, ఇందులో సింగిల్ హెడ్ తో మనం పోల్చుకున్నట్లయితే డబల్ హెడ్ కు ఇంకొక 1,00,000 రూపాయలు అదనంగా అమౌంట్ ఉంటుంది. మనం ఈ యొక్క కుట్టు మిషన్ లో ఫ్యూచర్ లో అంటే మనం దీనికి ఇక్కడ రెండు స్క్రూలు ఉంటది. అవి కనుక మనం ఫిట్టింగ్ చేసుకొని మనం డివైజర్ కనుక ఉపయోగించుకున్నట్లయితే మనం ఫ్యూచర్ లో ఈ యొక్క మిషన్ మీద మగ్గం వర్క్ కూడా కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఈ యొక్క మిషన్ లో స్కూల్ డ్రెస్ కు సంబంధించిన యూనిఫామ్ లేబుల్స్ కుట్టడానికి పనిచేస్తుంది.
డిజైన్స్ కుట్టుకోవడానికి పనిచేస్తుంది. ఇప్పుడు నూతనంగా మిషన్ అంటే మనుషుల ఫొటోస్ కానీ, జంతువుల ఫొటోస్ కానీ, దేవుళ్ళ ఫొటోస్ కానీ, ఏదైనా కానీ మనం డిజైన్ తయారు చేసుకొని ఉన్నట్లయితే ఈ మిషన్ ద్వారా మనం అవి కూడా కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ఈ కంప్యూటర్ మిషన్, ఇప్పుడు కంపెనీ మిషన్ ఇంత ముందు చూడడం జరిగింది. ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి విషయం, కంప్యూటర్ మిషన్లలో అసెంబ్లెడ్ ఫిట్టింగ్ మిషన్ అంటారు. ఈ యొక్క మిషన్స్ గురించి కూడా మీరు తెలుసుకోండి. ఈ యొక్క అసెంబ్లెడ్ ఫిట్టింగ్ శబ్దం ఎక్కువగా ఉంటుంది. అందులో ఆటో ట్రిమ్మర్ అనే సదుపాయం ఉండదు. మిషన్ కు 9 సూదులు కలిగి ఉంటుంది. మిషన్ అధిక స్పీడ్ ఉంటుంది, కానీ అమ్ముకుందాం అనుకున్నప్పుడు రీసేలింగ్ ఆప్షన్ ఉండదు. ఆ యొక్క మిషన్ ధర 2,80,000 రూపాయలు మొదలుకొని 3,30,000 వరకు సింగిల్ హెడ్, డబుల్ హెడ్ రెండు రకాల మోడల్ ఈ యొక్క కుట్టు మిషన్స్ లో ఉంటది. మిషన్ మీరు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే నా నెంబర్ కు కాల్ చేయొచ్చు. లేదా డైరెక్ట్ మీకు కొత్త మిషన్ కావాలి అని మీరు భావించినట్లయితే మహబూబాబాద్ లోని శ్రీ వెంకటేశ్వర కుట్టు machine sales and servicing shop నందు మీరు వచ్చి కుట్టు మిషన్ చూసుకొని మీకు నచ్చినటువంటి, మన దగ్గర ఒక 5 రకాల కంపెనీలు ఉన్నవి. ఈ యొక్క 5 రకముల కంపెనీలలో మీకు ఏ కంపెనీ ఇష్టమైతే ఆ కంపెనీ ఖరీదు చేయవచ్చు. మీకు మన వద్ద బజాజ్ ఈఎంఐ సదుపాయం కూడా ఉంది. కానీ మీ వద్ద కార్డు ఉన్నట్లయితే, అందులో లిమిట్ ఉన్నట్లయితే మాత్రమే మనం ఈఎంఐ సదుపాయం చేయడానికి అవకాశం ఉంటుంది. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502.